తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లోనే ప్రజలు ముందుగా గుర్తించి ఓటు ద్వారా తీర్పు ఇచ్చారని, వారి ఆశలకు అనుగుణంగానే నేడు కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన సాగిందని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు గ్రామ పంచాయతీ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి దేవంగన్ల నర్సయ్య, సర్పంచ్ దండు శశికళ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. మండల అభివృద్ధి అధికారి నర్సయ్య ప్రారంభం ఉపన్యాసం చేశారు. అనంతరం సర్పంచ్ దండు శశికళ మాట్లాడారు. కొమరోలు మండలంలో కొన్ని సమస్యల్ని పరిష్కరించాలని కోరారు. తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ నేటి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మేము తాము విజయవాడ వరద ప్రాంతాలకు వెళ్లి పరిశీలించామని, అక్కడి ప్రభుత్వం చాలా బాగా ప్రజలకు సహాయం చేసిందని తెలిపారు. జనసేన నాయకుడు గజ్జలకొండ నారాయణ మాట్లాడుతూ 100 రోజుల అభివృద్ధిని వివరించారు. అనంతరం శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల ముందు వైసీపీ దుష్ట పరిపాలనకు అంతం పలుకుతూ ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని, అందుకు అనుగుణంగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని తెలిపారు. ఈ 100 రోజుల్లో నిరుద్యోగులకు మెగా డిఎస్సీ, పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ, ఉద్యోగులకు నెల నెల 1వ తేదీన జీతాలు, పేదల ఆకలి తీర్చే 100 అన్న క్యాంటీన్లు ఏర్పాటు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు లాంటి కార్యక్రమాలు చేశారని, తన కొమరోలు మండల శాసనసభ్యునిగా కొమరోలులోని అన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని, సంక్షేమ బాటలో కొమరోలు అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు ముత్తముల సంజీవరెడ్డి, టౌన్ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, సచివాలయ ఉద్యోగులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొమరోలు గ్రామ పంచాయతీలో గ్రామ సభను నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది. ఈ 100 రోజులలో ప్రభుత్వం ఎన్నో రకాలుగా మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. ఒకవైపు 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4000 రూపాయలు చేయడమే కాకుండా దివ్యాంగులకైతే 3000 రూపాయలున్న పెన్షన్ 6000 రూపాయలు చేసింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేసింది. రైతుల పాలిటి ఇబ్బందికరమైనటువంటి విధానాన్ని గత ప్రభుత్వం తీసుకొస్తే
అందరూ పంచాయతీ కార్యదర్శులు కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత
చంద్రబాబు నాయుడు గారు దాన్ని రద్దు చేయడం జరిగింది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ని. ఇదే కాకుండా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి 13,326 గ్రామ పంచాయతీలలో ఒకటేసారి గ్రామ సభలు నిర్వహించడమే కాకుండా గ్రామ పంచాయతీలకి 4,500 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. ఇదే గత ప్రభుత్వం ఏం చేసిందనంటే వాళ్ళకి ఏదైతే గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులన్నింటినీ డైవర్ట్ చేసుకుని గ్రామ పంచాయతీల అభివృద్ధి జరపకుండా అభివృద్ధి నిరోధకులైంది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇదే నేటి ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని రకాలుగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వడమే కాకుండా 1676 కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులని గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం నిధులని ఉపయోగించుకునేటట్లు చేసింది. మన్నటికి మొన్న 18వ తారీఖు గిద్దలూరులో అయితే పేదవాడి ఆకలి తీర్చేటువంటి అన్న క్యాంటీన్, 5 రూపాయలకే ఉదయం టిఫిన్, 5 రూపాయలకే మధ్యాహ్న భోజనం, 5 రూపాయలకే రాత్రి భోజనం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు గిద్దలూరులో ఓపెన్ చేస్తే అధికారంలో వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం పేదవాడికి ఆకలి నింపేటువంటి అన్న క్యాంటీన్లని పేరుని ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు కానీ రద్దు చేసింది. ఇదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి అన్న క్యాంటీన్ పెట్టి ఆకలి తీరుస్తున్నటువంటి ప్రభుత్వం.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో వైరల్ జ్వరాలు విజృంభిస్తున్నాయి. దీంతో